Babies పుట్టిన తర్వాత first three months rapid weight gain ఉంటుంది. రోజుకి ఇరవై ఎనిమిది గ్రాముల చొప్పున మొదటి మూడు నెలలు బేబీ పెరుగుతుంది. అంటే రోజుకి ఇరవై ఎనిమిది గ్రాముల చొప్పున అంటే దాదాపుగా మీరు ఒక నెలకి తీసుకుంటే దాదాపు ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల గ్రాములు. అంటే మీ బేబీ కనుక మూడు కిలోలు పుట్టి ఉంటే దాదాపు మూడో నెల నిండేసరికి ఐదున్నర కిలోలు లేకపోతే దరిదాపుగా ఉండాలి. సో ఈ రకంగా పెరగడం లేదు అంటే తప్పనిసరిగా ఫీడ్ సరిపోవడం లేదు కావచ్చు, లేదంటే మీరు ఫార్ములా పాలు కానీ తల్లి పాలు కానీ పడుతూ ఉంటే దానివల్ల ఏదన్నా ఇంటాలరెన్సెస్ ఉండొచ్చు, లేదంటే బేబీ తరచూ వామిటింగ్స్ చేస్తున్నా కూడా దానివల్ల కూడా వెయిట్ గెయిన్ కాకపోవచ్చు, ఇక ఇతరితర సమస్యలు కూడా ఏమన్నా ఉండొచ్చు. సో గుర్తుపెట్టుకోండి, ఎంత కాదన్నా ఒక మినిమం రేంజ్ అంటూ ఉంటుంది. That is usually six hundred grams plus per month to almost eight hundred to nine hundred grams. ఈ మధ్యలో కనుక మీ బేబీ వెయిట్ పెరగడం లేదు అంటే, అంటే ఈ రేంజ్లో పెరగడం లేదు అంటే తప్పనిసరిగా వైద్య సహాయం తీసుకోండి. ఎందుకంటే ఈ మూడు నెలలు బేబీ ర్యాపిడ్గా పెరిగితేనే తర్వాత తర్వాత వెయిట్ పెరగడానికి, ఆ తర్వాత బేబీ చక్కగా గ్రో అవడానికి వీలవుతుంది. తర్వాత నాలుగో నెల నుంచి కనుక మనం చూస్తే నాలుగు నెలల నుంచి ఆరు నెలల వరకు ఇంతకుముందు ఇరవై ఎనిమిది గ్రాములు పర్ డే పెరిగిన బేబీ నాలుగో నెల నుంచి ఇరవై గ్రాముల వరకు పెరుగుతుంది. అంటే రోజుకి ఇరవై గ్రాములు పెరుగుతుంది. సో ఆ రకంగా చూసుకున్నా మీరు నెలకి ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్, నెలకి మినిమం సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్. ఆ తర్వాత ఆరో నెల నుంచి ఇంకా మళ్ళీ పన్నెండో నెల వరకు దాదాపు పది గ్రాముల చొప్పున పెరుగుతారు. అంటే ఈ రకంగా చూసుకుంటే పుట్టిన దగ్గర నుంచి బేబీస్ ఫస్ట్ చాలా ర్యాపిడ్గా గ్రో అవుతారు, తర్వాత స్లో అవుతుంది, తర్వాత మరింత స్లో అవుతుంది. సో ఫస్ట్ ఇయర్లో మీకు ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పి ఉన్నాను, first four months to six month లోపల మ్యాక్సిమం బేబీ బర్త్ వెయిట్కి డబుల్ కావాలి. సిక్స్త్ మంత్ నుంచి మళ్ళీ పన్నెండు నెలలు వచ్చే లోపల బేబీ బర్త్ వెయిట్కి త్రీ టైమ్స్ పెరగాలి. అంటే మూడు కిలోల బేబీ దాదాపు నాలుగు ఆరు నెలలకి ఆరు కిలోలు కావాలి. అలాగే పన్నెండు నెలలు వచ్చేసరికి అంటే ఫస్ట్ బర్త్డేకి దాదాపుగా తొమ్మిది కిలోలు కావాలి. ఆన్ అన్ యావరేజ్ ఇండియాలో గర్ల్స్ కానీ బాయ్ బేబీస్ కానీ గర్ల్స్ కానీ బాయ్ ఇద్దరు కూడా ఈ దరిదాపుగా తొమ్మిది పది కిలోల మధ్యలో ఉంటారు. So this is the average healthy weight అనమాట per first year.
A to Z information కోసం pregnancy and child care exclusive channel H M B Liv ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ ని ప్రెస్ చేయండి so that you don't miss any of our videos.